ఇలాంటి జెల్లీస్, Gummies మీరు ఎక్కడైనా చూసారా అండి? ఇవి ఇండియాలో కూడా ఇప్పుడు వస్తుండొచ్చు. ఇప్పుడు ఇక్కడ అక్కడ అంటే ఏం లేదు. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. పాముల్లాగా సాగుతూ ఉంటాయి తింటూ ఉంటే. ఒక రకంగా చెప్పాలంటే మన తాండ్ర అనుకోండి, మన తాండ్ర ఇంకా బాగుంటుంది. ఇవి కొంచెం తీయగా పుల్లగా ఉంటాయి. వీటి పేరు హరిబో ట్విన్ స్నేక్స్ అంటున్నారు. చూసారా, ఈ పాముల్లాగా ఇలా ఉంటాయి. ఇవన్నీ అతుక్కుపోయినాయి. మీకు ఇంట్రెస్టింగ్గా ఉండి నంచి నంచి చూపిద్దామని తీసాను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వచ్చినాయి. కొంచెం సాగుతూ ఉంటే గట్టిగా ఉంటాయి అన్నమాట. అంతే అండి. నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నేను పెడతా ఉంటా ఇలా.